Friends, welcome back to Bharathi Vlogs 11. ఈరోజు మన మిద్దె తోటలో ఏమేమి హార్వెస్ట్లు ఉన్నాయో చూసి harvest చేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మన మిద్దె తోటలో కొన్ని మొక్కలు నాటానని చెప్పాను కదా, అవి గ్రోత్ ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొన్ని గార్డెన్ టిప్స్ కూడా నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మరొకరికి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో కమెంట్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇంతవరకు నన్ను ఆదరాభిమానాలతో ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టమాటా నారు పోసుకున్నా కదా, మీకు చూపించాను చూడండి ఎంత పెద్దగా అయిందో. కొన్ని మాత్రం ట్రాన్స్ప్లాంట్ చేశాను, ఇంకొన్ని ఉంచాను. కొంచెం పాటింగ్ మిక్స్ లైట్ వెయిట్లో చేసుకుంటున్నాను, మీకు వీడియో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వంగ మొక్కల్ని harvest చేసుకుందాం. ఇది కొంతమందికి తెలియకపోవచ్చు, ఇది భృంగరాజ్ అండి, హెయిర్ ఆయిల్, గుంట గరగడాకు అంటారు కదా, అది వచ్చేసి భృంగరాజ్ అంటే తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఈరోజు మన కూరగాయల్లో రారాజు మన వంకాయ, దీన్ని కూడా ఉన్నాయి కొన్ని harvest చేసుకుందాం ఫ్రెండ్స్. మీకు వంకాయలు harvest చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు పెద్ద బుట్టనే తీసుకొచ్చాను ఈరోజు అయితే హార్వెస్ట్కు. కొన్ని వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్ కూడా harvest చేద్దాం అన్నట్టుగా ఫ్రెండ్స్. వంకాయలు మీకు బాగా రావాలంటే మీకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా నేను చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను చూడని వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందని. వంకాయలు మీకు బాగా రావాలంటే మస్టర్డ్ కేక్ ఇవ్వండి, డైరెక్ట్ మాత్రం వేయొద్దు, వేస్తే వంకాయలు చేదు వస్తున్నాయి friends. So mustard cake fertiliser తయారు చేసుకోవాలి. అది వేసినాం అనుకో మీకు వంకాయలు గ్రోత్ అనేది ఈల్డ్ బాగా వస్తాయి ఫ్రెండ్స్. సారీ, గ్రోత్ కాదు, ఈల్డ్ అనేది మనకు చాలా మంచిగా వస్తాయి. వంకాయలు కూడా కొంచెం పెద్దగా నేను harvest చేస్తూనే ఉన్నా ఫ్రెండ్స్, చాలా చేశాను కానీ వీడియోలు తీయలేదు. ఇప్పుడు మాత్రం మీకు చూపిద్దాం కొన్ని అని చూపిస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి మార్నింగ్ గ్లోరీ, ఇది ఒకటి బ్రింజల్ ప్లాంట్, ఇది ముళ్ళ వంకాయ. చూడండి ఈ మొక్కకు ఆకులకు కూడా ముళ్ళే ఉంటాయి, కానీ దీనికి ఏదో పెస్ట్ అటాక్ అయింది, దీనికి స్ప్రే చేయలేదు నేను, చెయ్యాలి. కానీ మనకు బ్రింజల్స్ మాత్రం ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి మొత్తం ముళ్ళు ఉంటే జాగ్రత్తగా harvest చేసుకోవాలి. ఇవి కూడా harvest చేసుకుందాం ఫ్రెండ్స్.
ఇది కూడా ముళ్ళ వంకాయనే చూడండి. కాయ ఒకటి సీడ్కి అయితే వదిలిపెట్టాను ఫ్రెండ్స్. మీకు కావాలనుకున్న వాళ్ళకి నేను తర్వాత పంపిస్తాను. చూడండి చూడండి బ్రింజల్ ప్లాంటు ఎంత పెద్దగా అయిందో, ముళ్ళ వంకాయ. దీని లైట్ వెయిట్ పాటింగ్ మిక్స్లో నేను పాటింగ్ మిక్స్ చేశాను. మీకు అది వీడియోలో నెక్స్ట్ చూపిస్తాను ఫ్రెండ్స్ ఎలా చేశానో కూడా. ఇది చేసేటప్పుడు నేను ఫస్ట్ వీడియో తీయలేదు, సో ఈసారి చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ లేడీస్ ఫింగర్ చూడండి, చాలా పెద్దగా ఉంటుందని చూపించిన. ఇది చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇప్పుడు దీన్ని కూడా నేను సీడ్కి వదిలిపెట్టాను ఫ్రెండ్స్. మీకు కావాలంటే నెక్స్ట్ సీడ్స్ దీన్ని ఇస్తాను. చూడండి ఎంత పెద్దగా ఉందో బెండ. వంకాయలు అయితే ఇన్ని వచ్చాయి. బెండకాయలు harvest చేద్దాం. బెండకాయలు ఒక్కసారి మనం సమ్మర్లో నాటుకున్నాం అనుకోండి, మనకు 6 మంత్స్ వరకు అవి harvest చేసుకుంటూనే ఉండాలి. అప్పుడప్పుడు మనము మెన్యూర్స్ అనేది ఇస్తుండాలి. ఇది రైనీ సీజన్ కాబట్టి లిక్విడ్ కాకుండా సాలిడ్ రూపంలో మనం మొక్కలకు అందించినట్టయితే గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది. మీరు ఇక్కడ చూపిస్తుంది వచ్చేసి చూపిస్తుంది స్టార్ బెండ అండి. చూడండి, వీటిని కూడా harvest చేస్తాం. అలాగే పచ్చిమిర్చి చాలా స్పైసీగా ఉంది ఫ్రెండ్స్ ఇది. బుల్లెట్ మిర్చి చూడండి. అలాగే తోటకూర అక్కడక్కడ ఉంది ఫ్రెండ్స్, దాన్ని కూడా harvest చేసుకుందాం ఇప్పుడు. పాదులో కూడా చూడండి తోటకూర ఎట్లా వచ్చిందో, దీన్ని కూడా harvest చేద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మనము ఈ సాయిల్కి ఒక 2 ఇంచుల వరకు ఏమైనా లీవ్స్ ఉంటే తీసేయాలి. ఎందుకంటే ఇలా ఉన్నదనుకోండి పెస్ట్ అనేది అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే సాయిల్ నుంచి పెస్ట్ అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఒక 2 ఇంచెస్ 3 ఇంచెస్ వరకు మనము సాయిల్లో పెస్ట్ సాయిల్ నుండి అటాక్ కాకుండా ఇట్లా చూడండి, ఇక్కడ వరకు ఇట్లా కింద ఆకులు ఉంటే తీసేయాలి ఫ్రెండ్స్. బెండ చెట్టుకు కూడా చూడండి ఆకులు ఉన్ని తీసేసాను కింద ఒక 3 ఇంచుల వరకు. ఈ మధ్య ప్రతి గార్డెనర్ నిమటోడ్ తోటి చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. మనం ఎన్ని చేసినా కానీ అది వస్తూనే ఉంది కదా ఫ్రెండ్స్. సో నేను చూడండి ఇందులో బీన్స్ మొక్క నాటాను. మనకు నిమటోడ్ ఎక్కువగా మనకు టమాటా ప్లాంట్లో వస్తుంది కదా ఫ్రెండ్స్. అయితే నేను ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు ఇది పెద్దగా ఉంది కదా, విడత ఎక్కువ ఉంది కదా, క్రీపర్స్కి విడత ఎక్కువ ఉన్నది తీసుకుంటా అని చెప్పినా కదా ఫ్రెండ్స్. సరే ఇప్పుడు దీన్ని ఏం చేసిన అంటే ఈ లాంగ్ బీన్స్ నాటాను కదా, ఇక్కడ ఒక టమాటా ప్లాంట్ నాటుతాను ఫ్రెండ్స్. చూడండి ఇది విడత ఎక్కువగా ఉంది, పొడవు ఎక్కువ ఉంది కదా. సో నేను ఇప్పుడు దీన్ని ఏం చేసిన అంటే లాంగ్ బీన్స్ ఇక్కడ అటు ఎడ్జ్కి నాటాను, ఇటు టమాటా ప్లాంట్ నాటుతున్నాను ఫ్రెండ్స్. మనం సాయిల్లో మనం మెన్యూర్స్ ఇచ్చినప్పుడు ఈ సెంటర్లో ఇచ్చినాం అనుకోండి, అటు ఇటు కొంచెం దానికి రూట్స్ ఫామ్ అవుతాయి కదా, అప్పుడు మంచిగా మనకు మొక్క గ్రోత్ కావడానికి మెన్యూర్స్ ఇట్లా ఇచ్చినప్పుడు మంచిగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఈ కింది కూడా తీసేస్తున్నా చూడండి. ఇదిగోండి ఇప్పుడు ఇందులో 2 మొక్కలు నాటాను నేను. ఈ నిమటోడు ఉంటుంది కాబట్టి టమాటాకి ఎక్కువ. సో అయితే మనం బీన్స్ ఉందనుకోండి, నిమటోడ్ అనేది కొంచెం మనకు కంట్రోల్ అయ్యి మనకు కాయలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మొత్తం నిమటోడ్ పోతుందని కాదు, కొంచెం మనకి ఈల్డ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బీరపాదులు మొత్తం తోటకూర అంతా వీడొచ్చింది. ఇప్పుడు దీన్ని కూడా తీసేస్తున్నా. ఇలా తీసేస్తే మనం పెస్ట్ అనేది కొంచెం కంట్రోల్ చేసుకోగలుగుతాము. చూడండి, అంటే సాయిల్లో నుంచి వచ్చే పెస్ట్ని కొంచెం కంట్రోల్ చేసుకోగలుగుతాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అంతా నేను వీడంతా తీసేసాను. ఇదిగోండి లీవ్స్ కూడా లేకుండా తీసేసాను ఫ్రెండ్స్. చూడండి తోటకూర అయితే ఫైనల్గా నేను harvest అయితే చేశాను. ఇప్పుడు పొనగంటి కూర చేసుకుందాం. చూడండి చిన్న డబ్బాలో పొనగంటి కూర, ఇంకొకటి ఇందులో. చూడండి ఇప్పుడు దీన్ని కూడా మనము harvest చేసుకుందాం ఫ్రెండ్స్. పొనగంటి కూర ఆకు చూడండి ఫ్రెండ్స్, పొనగంటి కూర harvest చేశాను. చూడండి కట్ చేశాను. తీగ బచ్చలు చూడండి, ఇప్పుడు దీన్ని harvest చేస్తున్నాను. బచ్చల్లో 3 రకాలు ఉన్నాయి నా దగ్గర. చూడండి ఆకు ఎంత పెద్దగా వచ్చిందో, అయినా లేతగానే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ రెడ్ బచ్చలు ఉంది, ఇక్కడ చూడండి harvest చేస్తున్నా చూడండి. ఈ ఫ్రూట్ ప్లాంట్లో కూడా ఒకటి బచ్చలు అయితే పెట్టాను, రెడ్ బచ్చలు. ఇప్పుడు దీన్ని కూడా harvest చేస్తున్నాను. చూడండి ఎంత హెల్దీగా ఉంది కదా. ఫ్రెండ్స్ ఈరోజు చూడండి ఇప్పటి వరకు అయితే వాటర్ లిల్లీస్ బ్లూమ్ అయ్యాయి. బ్లూమ్ కావడానికి రెడీగా ఉంది ఫ్రెండ్స్. చూడండి బర్డ్స్ కూడా ఉన్నాయి ఇంకా. మందార మందార చూడండి, పూజ కోసం వీటిని కూడా ఇప్పుడు నేను తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మన గార్డెన్లోని ఈరోజు harvest అయితే ఇది అండి. బెండకాయలు మాత్రం ఒక 4-5 డేస్ నుంచి రోజు harvest చేసిన బెండకాయలు ఇవి, మిగతావి మాత్రం అన్నీ ఈరోజు harvest చేసినాయి ఫ్రెండ్స్. బచ్చలి, బెండ, బ్రింజల్స్లో 3 టైప్స్, పచ్చిమిర్చి, బీర, పొన్నగంటి ఆకు, తోటకూర. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు వీడియో ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి friends. Thank you for watching my video. Happy gardening. Survey జన సుఖినో భవంతు.